స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని విజయవంతం చేయాలని ఆలేరు ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వ బిర్లాయలయ్య పిలుపునిచ్చారు యాదగిరిగుట్ట పట్టణంలో యాదగిరిగుట్ట మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమాన్ని మొక్కలు నాటి ఆయన ప్రారంభించారు అలాగే యాదగిరిగుట్ట వైకుంఠ ద్వారం స్వచ్ఛధనం పచ్చదనం అవగాహన ర్యాలీలో పాల్గొని ప్రారంభించారు యాదగిరిపల్లిలో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈత చెట్లు నాటే కార్యక్రమంలో పాల్గొని ఈత చెట్లు నాటారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని మొక్కలు నాటాలని కోరారు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరినీ భాగస్వామ్యంలో చేస్తుందని అన్నారు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న పచ్చదనం పచ్చదనం కార్యక్రమంలో చెట్లు నాటడమే కాదు ఇవాళ విద్యార్థి విద్యార్థులతో రాలి ప్రతి ఒక్కరికి చెట్లు నాటే కార్యక్రమంలో అవగాహన ఆ చెట్ల ద్వారా వాతావరణ కాలుష్యం లేకుండా ఆక్సిజన్ ఎక్కువ వచ్చి పంటలు వర్షాలు ఎక్కువ పడి సమృద్ధిగా పంటలు పడతాయి కాబట్టి ప్రతి మా మానవుడు ప్రతి జీవి కూడా తన కర్తవ్యంగా ఒక చెట్టు నాటనే కార్యక్రమం ఇలా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ వారం రోజుల పాటు అవగాహన సదస్సుల ద్వారా ర్యాలీల ద్వారా కూడా ప్రతి ఇంటికి అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ బాధ్యతగా చెట్టు నాటితే దాని నుంచి వచ్చే ఆక్సిజన్ కానీ ఇలా గాలి వెలుతురు అన్నీ కూడా సమపాలనలో ఉంటాయి ఈ పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని నివారించాలంటే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి అసైన్ భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ మన సొంత భూములు కానీ ప్రతి వ్యవసాయం దగ్గర ఒక చెట్టు నాటుకుంటే దానివల్ల ఎంతో ప్రయోజనాలు ఉంటాయి ఆ ప్రయోజనాలు తెలియజేయడానికే ఇలా రాష్ట్ర ప్రభుత్వం వారం రోజులు ఈ వారోత్సవాలు పారిశుద్ధ్య పచ్చదనం అదేవిధంగా వనమహోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున అడవులు పెంచాలి వాతావరణంలో మార్పులు రావాలి వర్షాలు సమృద్ధిగా పడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయం ఇలా ఆలయ వర్గం యా రూట్లో అక్కడ టెన్ టెన్ పర్సెంట్ వెంచర్లో నాటడం అదేవిధంగా మా గౌడన్నలు గౌడ సోదరులు ఈ కుల నమ్ముకొని ఇంకా కూడా చాలా కుటుంబాలు జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా ఈత వనాలు పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇలా ఈత వనం కూడా పెట్టడం జరిగింది దానికి ప్రభుత్వం నుంచి అధికారులు కూడా అందరూ వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా పెద్ద ఎత్తున సహకరించి ఈత చెట్లు కానీ వనం పెంచడానికి వాళ్ళంతా కృషి చేస్తారు కాబట్టి ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఈ వనాన్ని పెంచడంలో ఈ ఆలయ నియోవర్గాన్ని తెలంగాణలో మన్ను మాటిస్తూ ఈ చెట్ల పెట్టే కార్యక్రమం చేపట్టడం జరిగింది యాగిరిపల్లి కల్లుగీత గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈత చెట్లం పెట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినటువంటి ప్రభుత్వ ఇప్పు బి లైలయ్య గారు అలాగే జిల్లా ఎక్సైజ్ సూపరింటెంట్ సజీల్ సార్ గారు సిఐ గారు దీపికా మేడం గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరూ కూడా పాల్గొన్నారు ఈ వనమోత్సవంలో భాగంగా మరి ఇరుచట్లం పెట్టడం జరిగింది మరి గౌడ సంఘాలకు ప్రభుత్వం నుంచి మా సహకారం ఇంకా ఎంత అందాల్సిన అవసరం ఉంది ప్రతి సొసైటీకి ఐదు ఎకరాల భూమి కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఇక్కడ యాదగిట్ట పుణ్యక్షేత్రంలో మరి నీరా కౌంటర్ కూడా ఇవ్వాలని మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాకుండా మరి ఎక్సైజ్గా కూడా అరవై సంవత్సరాల వరకే ఉంది చనిపోతే ఆ తర్వాత లేదు మా గీత వృత్తిదారులు మరి డెబ్బై సంవత్సరాల దాకా ఈ వృత్తి మీద ఆధారపడి భర్త ఉన్నారు వారికి కూడా మరి ప్రభుత్వం డెబ్బై సంవత్సరాల వరకు కూడా ఎక్సైజ్ ప్రకటిస్తే బాగుంటుందని తెలియజేస్తా